హలో నమస్తే, journalist YNR. Megastar chiranjeevi సినిమాల్లో అందరివాడు, అందరివాడుగా మన్ననలు పొందాడు, అందరి అభిమానాన్ని చూరగొన్నాడు సినిమాల్లో chiranjeevi. మెగాస్టార్ చిరంజీవిగా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అనుకున్న స్థాయిలో రాజకీయాల్లో రాణించలేకపోయారు. మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో 294 స్థానాలకు గాను ఎన్నికలు జరిగితే కేవలం 18 స్థానాల్లోనే ఆయన విజయం సాధించింది ఆయన పార్టీ. ఆ తర్వాత రాష్ట్ర విభజన, దాని తర్వాత పరిణామాల నేపథ్యంలో ఆయన తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. 2014కు ముందు కొంతకాలం కేంద్ర మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత ఎన్నికలకు, రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయకపోయినప్పటికీ కొద్ది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో chiranjeevi కనిపించట్లేదు. ఇప్పటికీ ఆయన చాలా సందర్భాల్లో మాట్లాడుతూ ఉన్నారు, రాజకీయాలకు నేను దూరమైనప్పటికీ నాకు రాజకీయాలు దూరం కావట్లేదు అని. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించిన చర్చ వచ్చిన ప్రతిసారి చిరంజీవికి సంబంధించిన ప్రస్తావన వస్తుంది. chiranjeevi రాజకీయాల్లోకి వచ్చినప్పటికీ, రాజకీయాల్లో అనుకున్న స్థాయిలో సక్సెస్ కాలేకపోయినప్పటికీ, ఆ తర్వాత రాజకీయాలకు దూరం అయిపోయి మళ్ళీ సినిమాలు తీసుకున్నప్పటికీ chiranjeevi పట్ల మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఓ సాఫ్ట్ కార్నర్ ఉంటుంది. చిరంజీవిని వ్యతిరేకించడానికి, chiranjeevi పైన విమర్శలు చేయటానికి ఎవరూ పెద్దగా సాహసించరు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. chiranjeevi తమ్ముడు pawan kalyan janasena పేరుతో ఒక పార్టీని పెట్టుకున్నప్పటికీ, ఆ పార్టీ ద్వారా ఆయన అక్కడ ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నప్పటికీ, ఆ పార్టీ అధ్యక్షుడిగా అధికార పార్టీ పైన చాలా పెద్ద ఎత్తున విమర్శలు ఇప్పుడు చేస్తున్నప్పటికీ, 2019కి ముందు అప్పటి అధికార పార్టీగా ఉన్న తెలుగుదేశం పార్టీపై విమర్శలు చేస్తున్న సందర్భంలో కూడా chiranjeevi మాత్రం అందరికీ కావలసిన వాడిగానే ఉండిపోతూ వచ్చారు. ప్రస్తుతం చిరంజీవికి సంబంధించిన ప్రస్తావన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో విస్తృతంగా జరుగుతోంది. chiranjeevi janasena పార్టీలో చేరతారంటూ కొద్ది రోజుల క్రితం విస్తృతంగా వార్తలు వచ్చాయి. ఆయన జనసేనలో చేరబోతున్నారు అంటూ చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. దానికి ముందు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయనకు రాజ్యసభ సభ్యత్వం ఇవ్వబోతుంది, ఇలాంటి ప్రచారం జరిగింది. ఆ తర్వాత కొద్ది రోజుల క్రితం తిరుపతి మాజీ ఎంపీ చింతామోహన్ లాంటి వాళ్ళు chiranjeevi కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉండాలి, ఆయన తిరుపతి నుంచి అసెంబ్లీకి పోటీ చేయాలి, ఆయన పోటీ చేస్తే గెలిపించుకుంటాం, ఆయన భవిష్యత్తులో ముఖ్యమంత్రి అవుతారు అంటూ మాట్లాడారు. తాజాగా జరుగుతున్న ప్రచారం chiranjeevi భారతీయ జనతా పార్టీలో చేరొచ్చు అని, chiranjeevi భారతీయ జనతా పార్టీలో చేరడానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయని. ఇటీవల ఆయనకు కేంద్ర ప్రభుత్వం padma vibhushan ప్రకటించింది. padma vibhushan ప్రకటించటం వెనక భారతీయ జనతా పార్టీ వ్యూహం చిరంజీవిని ఆయన అభిమానుల్ని దగ్గర చేసుకోవటం అనేది పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్న విశ్లేషణ. ఉత్తరప్రదేశ్ నుంచి ఆయన్ని రాజ్యసభకు పంపించవచ్చు లాంటి ప్రచారం కూడా జరుగుతోంది. 28 స్థానాలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ రాజ్యసభ స్థానాలను పదవీకాలం ముగుస్తోంది. 28 నుంచి 30 స్థానాలు ఇప్పుడు వాళ్ళు గెలుచుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంది.
సో అక్కడ ఎక్కడో చోటు నుంచి చిరంజీవిని రాజ్యసభకు పంపిస్తారు లాంటి ప్రచారం జరుగుతోంది. లేదు, టీడీపీతో జనసేనకు విభేదాలు వస్తూ ఉన్న నేపథ్యంలో, విభేదాలకు సంబంధించిన వార్తలు వస్తూ ఉన్న నేపథ్యంలో, అటువంటి వ్యాఖ్యల్ని రెండు పార్టీల వైపు నుంచి చేస్తూ ఉన్న నేపథ్యంలో జనసేన భారతీయ జనతా పార్టీ కలిసి మాత్రమే ఎన్నికలకు పోవచ్చు. అప్పుడు భారతీయ జనతా పార్టీలో chiranjeevi కలవడం ద్వారా, భారతీయ జనతా పార్టీలో చేరడం ద్వారా ఈ కూటమి మరింత బలపడుతుంది, ఇలాంటి ప్రచారం జరుగుతుంది. అదే సమయంలో పార్టీని వదిలి వెళ్ళిన వాళ్ళను మళ్ళీ పార్టీలోకి తీసుకొచ్చే ఒక కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో శ్రీకారం చుట్టిన నేపథ్యంలో ఆయన్ను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావడానికి సంబంధించిన ప్రయత్నాలు కూడా జరుగుతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీలోకి ఆయన కొత్తగా తీసుకురావాల్సిన అవసరం లేదు, ఆయన కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగానే ఇంకా కంటిన్యూ అవుతున్నారు, ఆయన ఎప్పుడైనా పార్టీ కోసం పనిచేస్తారంటూ కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. మరోవైపు జనసేన అన్నయ్య వస్తే హార్ట్లీ welcome అంటూ జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. Janasena, Bharatiya Janata Party, YSR Congress party, Congress party వీళ్ళ నాలుగు పార్టీలకు ఇప్పుడు chiranjeevi కావాల్సిన వాడయ్యారు. chiranjeevi కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. chiranjeevi వస్తే సీట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, chiranjeevi వస్తే ఛాన్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, chiranjeevi వస్తే అంతకంటే ఇంకేం కావాలి అనే ఒక అభిప్రాయంతో రాజకీయ పార్టీలు ఉన్నాయి. బట్ chiranjeevi డెసిషన్ ఏంటి? chiranjeevi ఏం డెసిషన్ తీసుకుంటారు? chiranjeevi మళ్ళీ రాజకీయాల వైపు వచ్చే ప్రయత్నం చేస్తారా? రాజకీయాలకు ఇక భవిష్యత్తులో రాను అని ఇప్పటివరకు ఎక్కడ ఆయన చెప్పలేదు. రాజకీయాలకు గుడ్ బై చెప్పలేదు. రాజకీయాలకు ఇక వస్తాననే ప్రకటన కూడా ఎక్కడ చేయలేదు. బట్ chiranjeevi ప్రస్తావన మాత్రం వస్తోంది. రాజ్యసభ ఎన్నికలు జరుగుతున్న ప్రతిసారి ఈ ప్రస్తావనకి ఎక్కువ అవుతుంది. సో ఇప్పుడు మళ్ళీ రాజ్యసభ ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో chiranjeevi అడుగులు ఎటువైపు ఉంటాయి? రాజ్యసభకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తే ప్రస్తుతం ఉన్న వాతావరణంలో కాంగ్రెస్ జనసేన నుంచి రాజ్యసభకు వెళ్లే పరిస్థితి లేదు కాబట్టి ఆయన్ను ఆంధ్రప్రదేశ్ నుంచి వైసీపీ రాజ్యసభకు పంపించాలి, లేదా ఇతర రాష్ట్రాల నుంచి భారతీయ జనతా పార్టీ రాజ్యసభకు పంపించాలి. ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానికి సంబంధించిన చర్చలు, ఫలితాలు ఏంటనేది మాత్రం మనకు తెలియదు. రాజకీయ పార్టీలకు chiranjeevi మరోసారి ఇప్పుడు అందరి వాడయ్యారు, అందరూ కావాలనుకుంటున్నారు. ఎవరి వైపు chiranjeevi అడుగులేస్తారు, chiranjeevi డెసిషన్ ఎలా ఉంటుంది అనేది ఆసక్తిగా మారింది.